అందరిలానే కదా నువ్వు కూడా.
నేను అందరిలా కాదే. నా ఎడం వైపు గుండె నీకు ఇచ్చేసాను. నా కుడివైపు కూడా గుండుంటే అది కూడా నీకే ఇచ్చేసేవాడిని. నువ్వంటే నాకు అంత ఇష్టం.
నిజమా?
సరేరా,
నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ అయిపోయాక మా నాన్న.
మీ నాన్న గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు పెట్టేసుకుందాం ముందుగా.
అరే విను, నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ అయిపోయాక నన్ను దుబాయ్ పంపించేస్తున్నారంట.
అదేంటి అన్సడన్గా?
ఏమో నాన్న చెప్పారు. నువ్వు కూడా వచ్చేస్తావా?
వచ్చేస్తావా?
ఏంటి ఆలోచిస్తున్నా? నా కోసం ఈ మాత్రం కూడా చేయలేవా?
లేదు లేదు లేదు, చేస్తాను చేస్తాను. నువ్వు అడిగావు కదా, చేసేస్తాను.
మరి వీసా ఉందా?
లేదు.
At least passport?
అది కూడా లేదే.
అయ్యయ్యో, మరి ప్లేన్ టికెట్స్ కావాలి కదా.
దానికి డబ్బులు కూడా కావాలి కదా, నా దగ్గర అంత డబ్బులు లేవే.
నేను ఇస్తాను.
అంతమంది నీకెక్కడిదే?
అవన్నీ నీకెందుకు, నేను చూసుకుంటాను.
నువ్వు చూసుకుంటావా? ఓయ్ కబ్ మిలేంగే.
కల్ మిలేంగే.
ఏమండి, మీరు చిరాకు పడినంటే మీకు విషయం చెప్పాలి.
ఏంటో చెప్పు.
మనం సత్యనారాయణ వ్రతం చేయించుకుందామండి. చేయించుకుని చాలా సంవత్సరాలైంది. మనకి ప్రశాంతంగా ఉంటుంది, మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది.
చేయిందాంలే, పడుకో.
ఏదేమైనా ఇంట్లో మాత్రం అస్సలు చిన్న కొడుకుగా పుట్టకూడదు. పుడితే మాత్రం హాయ్ రా. ఫాతిమా రేయ్, దీని మీద చాలా జీవితాలు ఆధారపడి ఉన్నాయరా. అరే అనే అరే పడుకో. ప్రపంచంలో బాధలన్నీ ఎండిపోయినట్టు తాగు. అటు పోతరా. రేయ్, పూలు బెడ్ మీద వేసారేంట్రా?
అంటే పూలు బేసిక్ అందుకే ఎదురు వాడతారా?
ఏ పట్టుకో. రేయ్, అన్నయ్య.
స్టడీ స్టడీ.
పట్టుకోరా బాబు, ఇక్కడ పడుకోబెడదాం.